ನಿಮ್ಮ ರೇಖೆ ನಿಮ್ಮ ರೇಖೆ ಗಾಡಿ ಕೊಟ್ಟಿದ್ದೀನಿ. ಎತ್ಬಿಡೋಣ ನಾನು ಇಲ್ಲಿ ಏನು ಮಾಡೋದು ಅಂತ ಕೂತಿದ್ದೀನಪ್ಪ. ಹೋಗೋಣ ಬರೋಣ ನೋಡ್ತೀನಿ, ಬರ್ತಾ ಇದ್ದೀನಿ ಇರಪ್ಪ.
ఇరు ಬರ್ತಾ ಇದ್ದೀನಿ, బజ్జీ బోండా ఈసుకోండి ఇరు కుత్కోండి ಅಂತೇಳಿ.
ಬೆಳ್ಳಿ ಬಂಗಾರ ನೀನು ಇವತ್ತು ಮುಳುಗಾಕಪ್ಪ ಅಂತ ಹೇಳ್ಕೊಳ.
అలా కాఫీ కుడి బజ్జీ బోండా తింటా ఇరు ಬರ್ತಾ ಇರ್ತೀವಿ ಅಂತೇಳ.
ಬರ್ತಾ ಇದ್ದೀನಿ.
ఈ ఊర్లో చెరువు అన్నమాట, కొండ పక్కలో చాలా బాగుంటుంది చూడండి. చేపలు కూడా పడుతున్నారు అక్కడ కొంతమంది. కనిపిస్తున్నారా చేపలు పెట్టేవాళ్ళు? కొంచెం దూరంగా ఉన్నారు, చేపలు పడుతున్నారు. వీళ్ళైతే నేరేడు పండ్లు తీశారు, అందుకని చేతులు వాష్ చేసుకుందామని వెళ్తున్నారు. ఇలా అన్నమాట. బాగుంది చెరువు, చాలా బాగుంది. చేపలు ఉంటాయా ఈ చెరువులో?
పట్టుకుంటాడు, అరాజెత్తుకుంటాడు ఇంకా కొంచెము.
ఏ నాకు కొంచెం ఎత్తుకో నీళ్ళు. ఫ్రెండ్స్, నేరేడు పండ్ల చెట్టు దీంట్లో అయితే కొంచెం కోసుకోవడానికని వచ్చామన్నమాట. ఇక్కడ చాలా ఉన్నాయి. ఇదిగో పొలాలు, ఇదే పొలాలు. టేస్ట్ చాలా బాగుంది, కానీ ఒక టార్బన్ ఉండాలి దీనికి తీయాలంటే. ఇంకా కాయలే ఉన్నాయి కదా రేఖ, కాయలు ఎక్కువ ఉన్నాయి, చాలా కాయలు ఉన్నాయి. ఇదన్నమాట పొలాలు పల్లెటూరులో చాలా బాగుంటాయి. నేరేడు పళ్ళు అయితే కొయ్యమని చెప్పాం, కానీ కింద క్లాత్ ఏం తీసుకురాలేదు. వాళ్ళు క్లాత్ తీసుకురావడానికి వెళ్ళారు, వెయిట్ చేస్తున్నాం. క్లాత్ తెచ్చి ఇగో ఈ విధంగా తీసిస్తారంట. వాళ్ళంతా కింద వేశారు, కానీ అంతా కింద పడ్డాయి. మొన్న ఇదంతా బాగాలేదు వద్దని చెప్పాము. ఏదైనా టార్బన్ తీసుకోవడానికి వెళ్ళారు. ఇగో దీంట్లో దీంట్లో ఈ కర్రలో తీస్తున్నారు. కొంటి కర్ర కొంటి కర్ర ఈ కర్రలో తీస్తున్నారు. ఉన్నాయి, చాలా బాగున్నాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది, స్వీట్గా ఉంది, కానీ తీయాలి కదా, అలా ఉందన్నమాట. అబ్బా, చాలా బాగుంది కదా.
చూడు, వేరే ప్లేస్ పోయి తీసుకున్నట్లు ఉంది.
సాయంత్రం అనమాట. ఇలా వాకింగ్లో వచ్చా, వాకింగ్కి వచ్చామన్నమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ సాయంత్రం పూట కూర్చోవచ్చు. ఇలా ఇంకా వస్తారు, కొంచెం ఎండగా ఉంది కాబట్టి ఎవ్వరు రావట్లేదు, ఇంకా వస్తారనమాట. ఇలాంటి వీడియోలు చేయాలంటే ఫ్రెండ్స్, అందుకే నేను కూడా ఇలాంటి వీడియోలే చేస్తున్నాను. కొంతమంది చెప్తున్నారు నీకు నచ్చింది నీ కంటెంటు ఏమైనా చేసుకో, ఒకరి పైన పడి ఎందుకు ఏడుస్తున్నావు అని. ఎలా అంటే అలా తీసేస్తే ఎట్లా, అది ఎంత క్లీన్ చేయాలి, మోసుకొని పోవాలి.
ఆడ కూకొని బజ్జీలు తింటాం కదా, ఆడ తీసుకో చాలు రా.
చూడు అది కూడా తీసుకో, అక్కడ కూడా ఉంది.
తినే కాయలేదు ఇది. ఇట్లా ఇప్పుడు పెట్టుకునే దానికి ఏముందమ్మా, నువ్వు నీట్గా పోయి.
ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఊరు. అంటే నేను ఇంతకుముందు ఇదే ఊరు, ఇప్పుడు బెంగళూరులో ఉన్నా అంతే. ఇదన్నమాట మా ఊరు, పల్లెటూరు, చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా ఇంకెంత ఉంది కదా, నీటి తీసుకోండి అంత ఊరు ఊరికనే.
ఏ నేను చెప్పేది నేను ఇట్లా ఎత్తుకొని పోయేదానికి గాడీలో పెట్టేదానికి ఈజీ అవుతుంది.
అదైతే పడిపోతుంది అనేసా.
నువ్వు చెప్పినట్లు పెరిగితే అంతే.
కరెక్ట్ కరెక్ట్, ఏం చెప్తే అది కరెక్ట్ అబ్బా.
రా చాలు రా.
చాలు చాలు, ఎక్కువైనా వేస్ట్ ఇది.
ఏ ఇది ఏమున్నట్లు ఉంది తెలుసా? ఏమో దేవుడు ఉన్నట్లు లేదా?
అమ్మవారు దేవుడు ఉన్నట్టే ఉంది, ఇంకేం దేవుడు అది?
ఏమి అమ్మవారు కాదు, ఆడ మగది
అమ్మవారు కదా. ఇంకో విషయం తెలుసా, మురళి ఊరికెళ్ళాడు. ఇది బాగా ఉడకబెట్టి పునర్వ, ఇది బాగా ఉడకబెట్టి తాగితే కడుపులో పుళ్ళు అలాగే చాలా బాగుంటుందంట షుగర్కిను. దానికి తీసుకున్నామన్నమాట. ఎవరికైనా ఇవ్వచ్చు కదా, ఇది ఒక మందు అని తెలిసిన తర్వాత తీసుకుని ఎవరికైనా ఇస్తే చెప్తే వాళ్ళు కూడా తాగుతారు. ఇది కిడ్నీ ప్రాబ్లం ఉండే వాళ్ళకి ఈ ఆకు పునర్వ చాలా మంచిది. కడుపులో పుండు అయిన వాళ్ళకి, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉండేవారికి, షుగర్ వాళ్ళకి. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, చూడండిగో మా ఊర్లో దేవస్థానంకి అయితే వచ్చాము.
సరే.
చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా బాగుంది, ఇది కూడా తీసుకుందాము. చూడండి, ఇది కురాకు ఫ్రెండ్. ఇక్కడ కళ్యాణ్ కట్టు ఉంది. ఇక్కడ కార్తీక నెలలో గ్రాండ్గా పూజలు చేస్తారు. ఇప్పుడు ఏమి పూజలు ఏం చేయట్లేదు. చాలా బాగుంటుంది ఇక్కడ.
పెద్ద ఫోటోలు తీయమంట. సరే అయితే.